వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు ఈ నెల 13వ తేదీ గురువారం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పునర్ప్రారంభమయ్యాయి. 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభం కానుంది. రాష్ట్రంలో 62,000కు పైగా పాఠశాలలు ఉండగా 36 లక్షల మంది విద్యార్థులు ఈ విద్యా సంవత్సరం పాఠశాలలకు హాజరు కానున్నారు. అందులో ప్రభుత్వ పాఠశాలలు దాదాపు 45,000 పాఠశాలలు ఉన్నాయి. ప్రైవేట్ యాజమాన్యంలో 15,784, ఎయిడెడ్ పాఠశాలలు 1,225 ఉన్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వ అధీనంలో 60 పాఠశాలలు, ఇక కేంద్రీయ పాఠశాలలు ఈ నెల 21న, నవోదయ పాఠశాలలు ఈ నెల 30న ప్రారంభం కానున్నాయి. అయితే ఈ నెల 12వ తేదీ పాఠశాలలు పునర్ప్రారంభం కావాల్సి ఉండగా, రాష్ట్రంలో ఎన్నికల నేపథ్యంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, కేబినెట్ మంత్రుల ప్రమాణ స్వీకారం దృష్ట్యా ఒకరోజు వాయిదా వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో గడిచిన సంవత్సరం విద్యా సంవత్సరం పాఠశాలలు పునర్ప్రారంభమైన వెంటనే విద్యార్థులకు నోట్ పుస్తకాలతో పాటు విద్యా కానుక కిట్లను అందజేయడం జరిగింది. ప్రతి విద్యార్థికి బైలింగ్వల్ పుస్తకాలను, నోట్ పుస్తకాలను, షూ, రెండు జతల సాక్స్, రెండు జతల బట్టలు, అందుకు గాను కుట్టుకూలి, వర్క్ బుక్స్, బెల్ట్, బ్యాగుతో సహా అందించడం జరిగింది. అయితే విద్యార్థులకు త్వరలో అందించేందుకు విద్యాశాఖ అధికారులు కసరత్తు చేపడుతున్నట్లు సమాచారం. విద్యార్థులకు యథావిధిగా మధ్యాహ్న భోజన వసతి కల్పిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని ఏర్పాట్లు చేపట్టేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.